పైన, ముఖ్యంగా భారత్ లాంటి అభివృద్ధి చెందుతున్న దేశాలపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తుంది. అందుకే అమెరికా ఆర్థిక స్థితిగతులను అర్థం చేసుకోవడం మనకు చాలా ముఖ్యం. దీని వార్షిక స్థూల జాతీయోత్పత్తి దాదాపు 28 ట్రిలియన్ డాలర్లు. ఈ అపారమైన సంపద ప్రపంచంలోని అనేక చిన్న దేశాల మొత్తం జీడిపిల కంటే ఎక్కువ. అమెరికా డాలర్ ప్రపంచ రిజర్వ్ కరెన్సీగా ఉండటం దీని ప్రాముఖ్యతను మరింత పెంచుతుంది. అమెరికా ఆర్థిక వ్యవస్థలో సేవల రంగందే సింహభాగం. దాదాపు 80% వాటాతో ఈ రంగం దేశ ఆర్థిక ప్రగతికి చోదశక్తిగా నిలుస్తోంది. Technology, finance, health care, retail. అమెరికాలో విస్తారమైన సహజ వనరులు కూడా ఉన్నాయి. ఈ సహజ వనరులు దేశ ఆర్థిక స్థిరత్వానికి వెన్నెముకగా నిలుస్తున్నాయి. 2005 సంవత్సరాల్లోకి అడుగు పెడుతున్న తరుణంలో అమెరికా ఆర్థిక వ్యవస్థ సంకేతాలు పంపిస్తోంది. ఒకవైపు ఆర్థిక వృద్ధి రేటు నెమ్మదిస్తుందని అంచనాలున్నాయి.